Question.
పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించిన మద్రాస్ హైకోర్టు ఉత్తర్వు యొక్క దృష్టిని క్రింది వాటిలో ఏది ఉత్తమంగా వివరిస్తుంది?
Option A.
పారిశుద్ధ్య కార్మికులకు అధిక వేతనాలు తప్పనిసరి చేయడం.
Option B.
పారిశుద్ధ్య కార్మికులకు ప్రభుత్వ గృహాలను అందించడం.
Option C.
పారిశుద్ధ్యంపై దృష్టి సారించిన ఒక సంస్థ యొక్క యాజమాన్యాన్ని పారిశుద్ధ్య కార్మికులకు మాత్రమే పరిమితం చేయడం.
Option D.
పారిశుద్ధ్య కార్మికులకు ఉచిత ఆరోగ్య సంరక్షణను అందించడం.
The correct answer is.
పారిశుద్ధ్యంపై దృష్టి సారించిన ఒక సంస్థ యొక్క యాజమాన్యాన్ని పారిశుద్ధ్య కార్మికులకు మాత్రమే పరిమితం చేయడం.
Question.
ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన ఏక్ పేడ్ మా కే నామ్ రెండు పాయింట్ సున్నా ప్రచారం ప్రధానంగా క్రింది వాటిలో దేనిని సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది?
Option A.
పర్యావరణ కార్యక్రమాల ద్వారా మహిళా సాధికారతను ప్రోత్సహించడం.
Option B.
అటవీ ప్రాంతాన్ని పెంచడం మరియు పర్యావరణ అవగాహనను ప్రోత్సహించడం.
Option C.
చెట్లు నాటడానికి మహిళలకు ఆర్థిక సహాయం అందించడం.
Option D.
పర్యావరణ పరిరక్షణకు తోడ్పడే తల్లులను గుర్తించడం.
The correct answer is.
అటవీ ప్రాంతాన్ని పెంచడం మరియు పర్యావరణ అవగాహనను ప్రోత్సహించడం.
Question.
వార్తా నివేదికల ప్రకారం, షిగెల్లా టీకా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లడంలో భారత్ బయోటెక్కు ఏ సంస్థ సహాయం చేస్తుంది?
Option A.
Pfizer, G S K, Serum Institute of India, AstraZeneca.
Option B. Option C. Option D. The correct answer is.
G S K.
Question.
Commonwealth మరియు ఐక్యరాజ్యసమితి ఔటర్ స్పేస్ అఫైర్స్ కార్యాలయం యుఎన్ఓఓఎస్ఏ మధ్య భాగస్వామ్యం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి?
Option A.
ఉమ్మడి సైనిక అంతరిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.
Option B.
స్థిరమైన అభివృద్ధి కోసం అంతరిక్ష సహకారాన్ని ప్రోత్సహించడం.
Option C.
అంతరిక్ష వనరుల వాణిజ్య వినియోగాన్ని నియంత్రించడం.
Option D.
ఉమ్మడి అంతరిక్ష పరిశోధన వ్యూహాన్ని అభివృద్ధి చేయడం.
The correct answer is.
స్థిరమైన అభివృద్ధి కోసం అంతరిక్ష సహకారాన్ని ప్రోత్సహించడం.
Question.
ఇస్లాం ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న మతం అని పేర్కొంటూ ఏ సంస్థ ఇటీవల నివేదికను విడుదల చేసింది?
Option A.
World Religion Database, ఐక్యరాజ్యసమితి, Pew Research Center, Gallup.
Option B. Option C. Option D. The correct answer is.
Pew Research Center.
Question.
పాఠశాలకు వెళ్లే పిల్లల కోసం తల్లులకు ఆర్థిక సహాయం అందించే కొత్త ప్రభుత్వ పథకం యొక్క దృష్టి క్రింది రాష్ట్రాలలో ఏది?
Option A.
Telangana, Karnataka, Andhra Pradesh, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Andhra Pradesh.
Question.
కింది దేశాలలో ఏది ఏ యూకే యుఎస్ భద్రతా ఒప్పందంలో భాగం కాదు?
Option A.
Australia, United Kingdom, United States, Canada.
Option B. Option C. Option D. The correct answer is.
Canada.
Question.
Pakistan యొక్క రేకోడిక్ ప్రాజెక్ట్ కోసం ఇటీవల ఏ సంస్థ ఏడు వందల పది లక్షల డాలర్లు రుణాన్ని అందించింది?
Option A.
Asia అభివృద్ధి బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి, ప్రపంచ బ్యాంకు మరియు I F C, New Development Bank.
Option B. Option C. Option D. The correct answer is.
ప్రపంచ బ్యాంకు మరియు ఐఎఫ్సి.
Question.
ఉలాన్బాటర్లో ఇటీవల జరిగిన ఉమ్మడి వ్యాయామాల ద్వారా సూచించిన విధంగా, రక్షణ సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి భారతదేశంతో ఏ దేశం భాగస్వామ్యం కలిగి ఉంది?
Option A.
Russia, France, Mongolia, Japan.
Option B. Option C. Option D. The correct answer is.
Mongolia.
Question.
వార్తా నివేదికల ప్రకారం, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్ఈ కోసం నెలవారీ విద్యుత్ ఫ్యూచర్స్ ఒప్పందాన్ని ఇటీవల ఏ సంస్థ ఆమోదించింది?
Option A.
Reserve Bank of India R B I, Securities and Exchange Board of India SEBI, ఆర్థిక మంత్రిత్వ శాఖ, National Payments Corporation of India N P C I.
Option B. Option C. Option D. The correct answer is.
Securities and Exchange Board of India SEBI.